వరంగల్ పట్టణం శ్రీ కన్వెన్షన్ హాల్ నందు తెలంగాణ మేదరి మహేంద్ర రాష్ట్ర సంఘం సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు వరంగల్ జిల్లా అధ్యక్షులు ప్రతాపగిరి గోవర్ధన్ అధ్యక్షత వహించినారు. ముఖ్య అతిథులుగా మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్, మాజీ బీసీ మంత్రి బసవరాజు సారయ్య తమ అమూల్యమైన సందేశాన్ని అందించారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు జొర్రిగల శ్రీనివాసరావు రాష్ట్ర కార్యవర్గాన్ని అనుబంధ సంఘాల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మేదరి సంఘం గౌరవ అధ్యక్షులు వెంకటరాములు, ఉమ్మడి రాష్ట్ర మాజీ అధ్యక్షులు పేరసాని బాలరాజు, ప్రధాన కార్యదర్శి కోన రాజశేఖర్, కోశాధికారి పాతకోట ఉమా, ప్రచార కార్యదర్శి రమాకాంత్, వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి దీకొండ ఉపేందర్, కోశాధికారి నీలం రవికుమార్, ప్రచార కార్యదర్శి ప్రతాపగిరి భిక్షపతి, హన్మకొండ జిల్లా అధ్యక్షులు ప్రతాపగిరి శ్రీనివాసు, సుధీరు, నరేందర్, ప్రసాద్, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు దీకొండ సరితా సజ్జుమోహన్, 33 జిల్లాల అధ్యక్షులు, కార్యవర్గులు, మేదరి సంఘం కుల నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు, ఏంది మన ప్రోగ్రాము లోకల్ మాట్లాడుకుందాం అని అంటే మీరు ఇట్లా బయట
సంధ్యాదీప నమోస్తుతే. శుభ కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపదః శుభం కరోతి కళ్యాణః శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతి నమోస్తుతే, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి.
స్థానిక సంస్థ ఎన్నికల్లో మన కులస్తులందరూ సాధ్యమైనంత వరకు సర్పంచో, ఎంపీటీసో, జడ్పీటీసో అయ్యి మన కులాన్ని ఆ గ్రామంలో ఒక ప్రతిష్టమైన నాయకత్వాన్ని మనం పొందాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున వేరు వేరుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, బాధ్యత తీసుకున్న వ్యక్తులు కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా పరిస్థితులు అనుకూలంగా లేకపోయినప్పటికీ ఈ జాతి నిర్మాణం గురించి, ఈ కుల అభివృద్ధి గురించి బాధ్యత తీసుకున్న ప్రతి వ్యక్తి కష్టపడ్డ రోజు మాత్రమే మీరు తీసుకున్న పదవికి ఫలితం దక్కుతుంది. లేకపోతే నామమాత్ర పదవిని తీసుకొని నామమాత్రంగా మనం ఏం శ్రమ చేయకుండా ఉంటే మాత్రము మీ పదవికి మీకు కూడా విలువ ఉండదని ఈ సభాముఖంగా చెప్తున్నాను.
ఏం రాసిస్తావే? ఇది పేరు రాసిస్తావా? రాసి.
అట్లాగే ప్రతాపగిరి గణేశ్వరరావు గారు, మన కల్లూరి మురళీకృష్ణ గారు, మన కె మురళీకృష్ణ గారు, అట్లాగే వేపూరి కృష్ణ గారు, పుట్టా యాదగిరి గారు, అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ద్వేషాలు, బంధుప్రీతి, స్వార్థ బుద్ధి లేకుండా సంఘం అభివృద్ధికి సేవ చేస్తూ, క్రమశిక్షణతో సమయం కేటాయిస్తూ సంఘం ప్రతిష్ట కోసం పనిచేస్తానని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. జై మేదరన్న, జై మేదరన్న, జై.
వీళ్ళు ప్రమాణ స్వీకారోత్సవం, బాలాజీ గారు ప్రమాణ స్వీకారోత్సవం చేయిస్తారు. మీరందరూ కూడా చేతులు ముందుకు చాచి ఉంచాలి. అధ్యక్షుల వారు ప్రమాణ స్వీకారోత్సవం చేయిస్తారు.
నేను అనగా
శ్రీను గారు, వేదిక అలంకరించిన రాష్ట్ర నాయకత్వం కూడా ఇక్కడ ఉంది, జిల్లా నాయకత్వం కూడా ఉంది ఇక్కడ. మిమ్మల్ని అందరూ చూస్తే ఆనందంగా అనిపిస్తాను. మనలో ఇలాంటి ఐక్యత ఉంటే ఎవరైనా తల వంచక తప్పదు.
అది నా వ్యక్తిగతంగా అభిప్రాయం. ఇక్కడే ఉన్నాడు మా అన్నగారు. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రభుత్వ పరంగా అధికారంగా జయంతి వర్ధంతి చేసిన రోజు అందరు నా మీద పోరాట.
అందరూ కూడా దీనికి ముందు పోయేటట్టు చూడండి, సంఘాన్ని ముందు పోయేటట్టు చూడండి. దానికి ఏదున్నా మేము అందరం కలిసికట్టుగా ముందుకు చేద్దాం, పని చేద్దాం. మరి ఏదైతే మనకి ఎకరం స్థలం ఇచ్చారో ఇప్పుడే సీనాన్న చెప్పినట్టు కంపెనీ వాళ్ళకు డబ్బులు మరి రాజేందర్ గారు ఇచ్చారంటున్నారు. మరి అది కూడా చేసుకొని అట్లనే దాంట్లో కూడా బిల్డింగ్ కట్టేటట్టు కూడా ఏర్పాటు చేసుకుంటే మంచిగా ఉంటుంది. మరి అందరం కూడా దీనికి ముందుకు నడవాలి. మనం అందరం చేస్తేనే ఏదైనా సాధిస్తేనే అవుతుంది ఇది, లేకుంటే ఏది కూడా కాదు. మనం అప్పుడు ఆనాడు శ్రీశైలంలో సత్రం కట్టాలంటే అందరం పూనుకుంటేనే అయ్యింది, లేకుంటే అది ఎప్పుడో కాకపోతుండే. దాన్ని మేము అందరం కలిసి కూడా కలిసికట్టుగా ఉండి పనిచేసి దాన్ని శ్రీశైలంలో సత్రం కట్టి మనం ఇప్పుడు మనం అందరం కూడా పోయి అక్కడ ఉండాలంటే కూడా ఉంటున్నాం. అక్కడ సత్రం మనం ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ ఫ్రీ.
కార్యదర్శి రాజశేఖర్ గారు, కోశాధికారి ఉమా గారు, ప్రచార కార్యదర్శి రమాకాంత్ గారు, బాలరాజు గారు, మా వరంగల్ నాయకుడు గోవర్ధన్ గారు, ఇందూరి శ్రీనివాస్, తుమ్మల శ్రీనివాస్, మురళీధర్రావు, మా అన్న మాజీ పార్లమెంట్ సభ్యులు సీతారాం నాయక్ గారు, సంతోష్ రెడ్డి గారు, పెద్దన్న ప్రదీప్రావు గారు, పెద్దలందరికీ పేరు పేరు అందరు పాత పరిచయంలో చాలామంది ఉన్నారు. అందరికీ పేరు పేరున నమస్కారం. వరంగల్ ప్రెస్ మిత్రులకు కూడా నమస్కారం. లేట్ అయింది ఇప్పటికే, లేదు మా సీతారాం నాయక్ గారు మాట్లాడేది ఉండే, ఎందుకంటే మా ప్రొఫెసర్ సాబ్ కాబట్టి చాలా కాలాతీతమైంది కాబట్టి నేను కూడా ఎక్కువ మాట్లాడా. రెండు, ఒకటి, మనం లేకుండా ఇల్లు లేదు. ఒకప్పుడు మనం లేకుండా ఇల్లు లేదు, మనం లేకుండా మానవ మనుగడ లేకుండే. కానీ అలాంటి మనం, మన చిట్టి మాయమైపోయింది, మన చాట మాయమైపోతున్నది, మన జల్లెడ మాయమైపోతున్నది. ఇంకా అక్కడో ఇక్కడ కొంచెం మిగిలింది ఆ డప్పులు అది కానీ ఇవాళ మనోళ్ళంతా కూడా పెళ్ళిళ్ళ ఈవెంట్ దాంట్లో చొరబడ్డ తప్ప ట్రెడిషనల్గా మనిషికి ఏ రోగాలు లేకుండా అన్నీ అందించిన జాతి మన మహేంద్ర సంఘం. మహేంద్ర సంఘం పాత భాష.
తెలంగాణ మేజర్ మహేంద్ర సంఘం మహిళ, మీ పదవి చెప్పండి.
విభాగంలో పదవీ బాధ్యతలు తీసుకుంటాను. ఈ రోజు నుండి మన మేదర కులదైవం శ్రీ శ్రీ కేతేశ్వర స్వామి సాక్షిగా మన కుల పెద్దల సమక్షంలో.
అలాగే పత్రికా విలేకరులకు, అలాగే మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈ మా రాష్ట్ర సంఘం మాకు ఇక్కడ ప్రమాణ స్వీకార అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకారోత్సవ ప్రమాణ స్వీకారానికి మాకు ఇక్కడ ఆతిథ్యం అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మేము ఎంతో సంతోషంగా ఇక్కడ ముందుకు వచ్చి వరంగల్ జిల్లాని ఏర్పాటు చేయడం. ప్రతి ఒక్కరు 33 జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను వరంగల్ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ కుమార్.